అందరికీ నమస్కారం. ఆ రోజు ఉదయం జానకమ్మ లేచేసరికి ఇల్లంతా కిష్కిందలా ఉంది. పాల ప్యాకెట్లు పెట్టిన చోట నుంచి కదల్లేదు. కుళాయి కారిపోతున్నా పట్టించుకునే నాదుడే లేడు. వంటగది తలుపులు తెరిచే ప్రయత్నమే ఎవరూ చేయలేదు. అత్తగారు లేస్తుందని పెద్ద కోడలనుకుంటే, పెద్ద కోడలు లేస్తుందని చిన్న కోడలనుకుంది. ఎనిమిది గంటలు దాటుతున్నా మా ఇంట్లో కాఫీ ప్రయత్నాలు ఏమీ కనపడటం లేదు. రాత్రంతా అనారోగ్యంతో తెల్లవారిన రోజులా లేవలేకపోయింది జానకమ్మ. ముఖం కడుక్కొని వచ్చి జానకమ్మకు భర్త రాఘవయ్య కాఫీ గ్లాస్ అందించాడు. అయ్యో, ఇదేమిటండి, మీరు నాకు కాఫీ ఇవ్వటం నొచ్చుకుందావిడ. ఇంట్లో వారందరూ తాగారా? ఆ సంగతి నీకెందుకు, కానీ ముందు నువ్వు కాఫీ తాగి టాబ్లెట్ వేసుకుని కళ్ళు మూసుకొని పడుకో అని అన్నారాయన మంచం మీద నుంచి లేవబోతున్న భార్యను చెయ్యి పట్టి వారిస్తూ. ఇంతకీ కాఫీ మీరు చేశారా? లేదు, హోటల్ నుంచి తెచ్చాను అని అన్నారాయన. ఇంట్లో ఎందరుండి మీరు కాఫీ హోటల్ నుంచి తేవటమా, బాగుంది అని అందావిడ. నాన్నగారు, అమ్మ లేవలేదా అని అన్నాడు బయట నుంచి పెద్ద కొడుకు. అబ్బే లేదురా అని అన్నారాయన. అదేం మాట అని అన్నట్లుగా చూసిందావిడ భర్త వైపు. అదంతే అని అన్నట్లుగా చూశారాయన. క్రితం రోజు రాత్రి అందరికీ భోజనాలు పెడుతున్న జానకమ్మ ఒక్కసారిగా ఉన్నట్లుండి పడిపోయింది. డాక్టర్ దగ్గరికి తీసుకుని వెడితే హై బీపీ ఉందని మందులిచ్చి రెస్ట్ అవసరమని చెప్పాడు. ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకునే వరకు యంత్రంలా పని చేసుకుపోయే జానకమ్మ ఒక్కరోజు లేవకపోయేసరికి ఆ ఇంటి స్వరూపమే మారిపోయింది. పెద్ద కోడలికి ఏ సరుకులు ఎక్కడున్నాయో, వేటిలో ఎంత వెయ్యాలో తెలియక చీటికి మాటికి అత్తగారిని అడుగుతూ ఎలాగో వంట పూర్తి చేసింది. మగవాళ్ళకి పిల్లలకి క్యారియర్లు కట్టించారు. తను చేసిన వంట ఎవరికీ నచ్చలేదు. ముద్ద నోట పెట్టుకోబోతున్న జానకమ్మగారికైతే భళ్ళున వాంతి వచ్చినంత పనైంది. ముద్దలాటి అన్నం రూపు, రంగు తెలియని పదార్థాలు ఆ పూటింట్లో వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టాయి. ఆ ఒక్క పూటకే ఎవరికి వాళ్లే జిహ్వ చచ్చినట్లుగా అనిపించింది. ఎలా ఉంది నా కోడలు చేతి వంట అని అన్నారు రాఘవయ్య గారు. పాపం, చేస్తే తెలుస్తుంది, అయినా నేనుండగా ఆ అవసరం ఎందుకు చెప్పండి అని అంది. చూడు జానకి, నలుగురికి తెలిస్తే నవ్వుకోగలరు, జాగ్రత్త, వాళ్ళననేం ప్రయోజనం, అసలు తప్పంతా నీది అని అన్నారాయన.
ఇందులో పరాయి వాళ్ళు ఎవరండి? అందరూ నా పిల్లలు కారా? నేనేమన్నా పరాయి వాళ్ళకి చేస్తున్నానా చెప్పండి? నా వల్ల కాదు, కానీ డాక్టర్ గారు నీకు పూర్తిగా రెస్ట్ అవసరము అని చెప్పారు. ఏం చేస్తావో మరి అని అన్నారాయన. ఏదో కాస్త కళ్ళు తిరిగినంత మాత్రాన రెస్ట్ అంటే ఎలా కుదురుతుంది చెప్పండి? చూశారు కదా మధ్యాహ్నం భోజనం తీరు. అయినా ఇప్పుడు నాకేమీ పర్వాలేదు, మీరు అనవసరంగా గాబరా పడకండి అని అందావిడ. ఉదయం ఐదు గంటలకు లేచి స్నానం పూజ చేసింది మొదలు మంచినీళ్లు పట్టుకోవటం, కాఫీ చేసి రెండు ఫ్లాస్కుల్లో పోసి పిల్లలందరికీ గ్లాసుల్లో పాలు కూడా కలిపి పప్పు కూరలు పచ్చళ్ళు చేయటం జానకమ్మ దినచర్య. నా ఇల్లు నా పని అన్న భావన తప్ప కోడళ్ళొచ్చాక నేనెందుకు చెయ్యాలి, నేను సుఖపడేది ఎప్పుడు అని అనుకునే మనస్తత్వం కాదా ఇల్లాలిది. తన దినచర్య క్రమం తప్పకుండా సాగిపోవటమే ఆవిడకు ఎనలేని సంతృప్తి. అందుకే భర్త వారిస్తున్నా వినకుండా సాయంకాలం వంట తయారు చేసింది. ఆ రాత్రి విందు భోజనం లాంటి జానకమ్మగారి చేతి వంటలు అందరూ కడుపు నిండా తిన్నారు. రోగం పడ్డ మనిషికి పెట్టే పత్తెం వంటని భార్య చేతి వంటను వెక్కిరించాడు పెద్ద కొడుకు. ఒరేయ్ పెద్దోడా, నీకు అమ్మ చేతి వంట శాశ్వతం కాదురా, నీ పెళ్ళాం చేతి వంట శాశ్వతం, అది గుర్తుంచుకో అని అన్నారు రాఘవయ్య గారు. నాన్న, అమ్మ వండినంతకాలం వండనివ్వండి, తర్వాత ఎలాగూ తిప్పలు తప్పవు కదా అని అన్నాడు చిన్న కొడుకు. అంతేకాని నా భార్యని కూడా అమ్మ దగ్గర నేర్చుకోమంటాం అని ఒక్క మాట కూడా అడగరు కదా ఈ కొడుకులు అని అనుకున్నారాయన. రాత్రి ఎనిమిది గంటలకు ఇంటికొచ్చిన కూతురు హేమ నేరుగా మంచం మీద వాలిపోయింది. మమ్మీ, ఉదయం నుంచి తల పగిలిపోతుందంటే నమ్ము, నువ్వు లేకపోతే కాఫీ పెట్టించేవాళ్ళు కూడా లేరి ఇంట్లో అని అంది హేమ కోపంగా. ఏమ్మా, కాలేజీ చదువుకొచ్చావు, ఆ మాత్రం కాఫీ పెట్టటం రాదా? ఇంకా ఎప్పుడు నేర్చుకుంటావో చెప్పు అని అన్నారు రాఘవయ్య గారు కూతుర్ని మందలిస్తున్నట్లుగా. చూడు మమ్మీ, నాకన్నా పెద్దవాళ్ళు ఇద్దరు వదినలున్నారు, ఇంట్లో వాళ్ళనేమీ అనరు, నాన్నగారు నన్నే అంటారు. ఐదు గంటలకి ట్యూషన్కి వెళ్తానా, అట్నుంచి కాలేజీకి వెళ్తానా, తిరిగి కాలేజీ నుంచి రాగానే కంప్యూటర్ క్లాసులు, ఈవినింగ్ టైప్ షార్ట్ హ్యాండ్. ఈరోజు భోజనం కూడా చేయలేదు, నాకెలాగో ఉంది అని అంది హేమ తల్లి ఒడిలో పడుకొని గారంగా. కూతురలా అనటం చూసి కళ్ళ నీళ్లు గిర్రున తిరిగాయావిడకి. కంచంలో అన్నం కలిపి ముద్దలుగా చేసి తనకు తినిపిస్తుంటే అమృతంలా అనిపించింది హేమకు. మమ్మీ, ఈ రోజులా కాకుండా రేపుదయం ఐదు గంటలకు లేస్తావు కదూ అని భుజాల మీద చెయ్యి వేసి గోముగా అడుగుతున్న కూతుర్ని ప్రేమగా దగ్గరికి తీసుకుని గుండెలకు అదుముకుంది. బాగా అలసిపోవటంతో అలాగే నిద్రలోకి ఒరిగిపోయింది హేమ.
అయ్యిందా అమ్మగారి పవళింపు సేవ అని అన్నారు రాఘవయ్య గారు నవ్వుతూ. ఏంటండి మీ వేళాకోళం అని అంది జానకమ్మ. వేళాకోళం కాదు జానకి, నా వేదనని అర్థం చేసుకో. ఒకరోజు నువ్వు లేవకపోయేసరికి ఇంటిల్లపాది ఎంత అవస్థపడ్డారో చూశావా? బాధ్యత తనొక్కదానికే కాదు, వాళ్ళకి కూడా బాధ్యత లేదంటావా చెప్పు. నీ బాధ్యతను మిగిలిన వాళ్ళకి కూడా పంచు. నువ్వేమీ యంత్రానివి కాదు కదా, మనిషివని గుర్తుంచుకో. యంత్రమైన అరిగి అరిగి ఏదో ఒకరోజు ఆగిపోతుంది. మనిషైనా అంతే జానకి, ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం చెయ్యకు. నీకేమైనా అయితే అని గొంతు పూడుకుపోవటంతో మాట్లాడలేక భార్య గుండెలో ముఖం దాచుకున్నారాయన. భర్త ఆప్యాయతకు కళ్ళు తడయ్యాయి ఆవిడకి. మృదువుగా భర్త తల నిమురుతూ, ఏంటండి ఈ పిచ్చి? నాకేమైందిప్పుడు? నేను బాగానే ఉన్నాను కదా, మీరు అనవసరంగా బాధపడుతున్నారు. ఓపిక ఉన్నన్నాళ్ళు నా పిల్లలకి నా చేతులతో చేసి పెట్టనివ్వండి, అదే నాకు సంతృప్తి అని అంది. తను ఎంత చెప్పినా భార్య తన వైఖరి మార్చుకోదని, యథాప్రకారం చేస్తుందని జానకమ్మను చూస్తుంటే అనిపించిందాయనకు. ఆ సాయంకాలం రాఘవయ్య గారి నోటి వెంట ఆ మాటకు ఆ ఇంట్లో సభ్యులందరూ నివ్వెరపోయారు. జానకమ్మ గారైతే మరీను. రిటైర్ అయ్యే ముందు ఈ విపరీతం ఏమిటి అని ఆవిడ ఏకంగా ఏడుపే మొదలుపెట్టింది. డిగ్రీ రెండవ సంవత్సరం, తన చదువేం కాను అని అంది హేమ. విషయం విన్నప్పటినుంచి గుండెలో రాయి పడ్డట్లుగా అయింది కోడళ్ళిద్దరికీ. మీకేమైనా ఇబ్బందే కదా నాన్నగారు, ఎవరితోనైనా మాట్లాడితే పని జరగవచ్చు కదా అని అన్నారు కొడుకులిద్దరూ. లాభం లేదు అన్న ఒక్క మాట మినహా మారు పలకలేదాయన. ఈ వార్త విన్నప్పటినుంచి మనసేమీ బాగోలేదు జానకమ్మ గారికి. మరో రెండు సంవత్సరాలలో మీరెలాగూ రిటైర్ అయిపోతారు కదా, అర్ధాంతరంగా ఇప్పుడు ట్రాన్స్ఫర్ ఏమిటండి? ఈ వయసులో తట్టాబుట్టా వేసుకుని మళ్ళీ అక్కడ వేరే కాపురమా? అయినా హేమ చదువు మాట అని అందావిడ. హేమ మనతో రాదు, అక్కడ మళ్ళీ కాలేజీలో సీటు దొరకటమంటే అది కుదరని పని అని అన్నారాయన. జానకమ్మకి ఈ ట్రాన్స్ఫర్ పేరిట భర్తతో వెళ్ళటం సుతారామ ఇష్టం లేదు. అలా అని రానని అనలేదు. ఒంటరిగా భర్త చెయ్యి కాల్చుకోవటం ఆయన వల్ల కాదు. హోటల్ తిండి పడదు. ఆ పరిస్థితుల్లో చేసేది ఏమీ లేక భర్తతో బయలుదేరింది. కావలసిన సామాన్లన్నీ రాఘవయ్య గారు ప్యాక్ చేశారు. వేరు కాపురానికి వెళ్లే కొత్తగా పెళ్ళైన వాళ్ళలా భర్తతో వెళ్ళటం సిగ్గుగాను బాధగాను అనిపించిందావిడకు. లంకంత సొంత ఇంట్లో నుంచి ఈ రెండు గదుల్లో ఇమరటం మొదట ఇబ్బంది పడ్డా రాను రాను అదే అలవాటైపోయిందావిడకు. భార్య వాదిస్తున్నా వినకుండా వంట మిగిలిన పనులకు మనుషుల్ని ఏర్పాటు చేశారు రాఘవయ్య గారు. చిన్న గిన్నెలతో వంట చేస్తుంటే ఎలా వండాలో తెలియలేదావిడకు. అనుక్షణం పిల్లలు గుర్తుకు రాసాగారు. ఎలా ఉన్నారో ఏం తింటున్నారో అన్నదే ఆవిడ ధ్యాస. వారం రోజుల్లో ఉగాది పండుగ రాబోతుంది. పిల్లల్ని చూసి ఆరు నెలలు కావటంతో తప్పనిసరిగా వెళ్లాలని పట్టుబట్టింది జానకమ్మ. భార్య మాటను కాదనలేకపోయారాయన. ఇంట్లో అడుగు పెట్టగానే ఆనందంతో అందరినీ దగ్గరికి తీసుకుని పేరు పేరున ఆప్యాయంగా పలకరించిందావిడ. రాత్రి పొద్దు పోయే వరకు అందరూ ఆనందంగా కబుర్లు చెప్పుకున్నారు. మర్నాడు ఉదయం అలవాటుకు భిన్నంగా ఆరున్నరకి మెలకువ వచ్చింది జానకమ్మకు. కంగారుగా లేచిన ఆవిడ కళ్ళు వంటింట్లో దృశ్యాన్ని చూసి నమ్మలేకపోయాయి. అప్పుడే లేచావెందుకమ్మా అని అంది హేమ కాఫీ కలుపుతూ. ఓ పక్క పెద్ద కోడలు వేపపూత పచ్చడి తయారు చేస్తుంది. మరో పక్కన చిన్న కోడలు కూరలు తరుగుతుంది. బయట పంపు దగ్గర కొడుకులిద్దరూ ఒకరు నీళ్లు పడుతుంటే మరొకరు ఇంట్లోకి చేరవేస్తున్నారు. అప్పుడే అందరూ తలంటుకున్నారు. ముఖం కడుక్కొని వచ్చిన తల్లికి కాఫీ గ్లాసులు ఇస్తూ, అమ్మా నా కాఫీ ఎలా ఉందో చెప్పాలి అని అంది హేమ. అమ్మా, ఈ ఉగాది పండక్కి నీకు బహుమతి ఏమిటో తెలుసా? నీ కోడళ్ళ చేతి వంట అని అన్నారు కొడుకులిద్దరూ. ఏం వద్దు, పెద్దదాన్ని నేనుండగా పండగ పూట మీరు చేయటమేమిటి అని అందావిడ. వద్దత్తయ్యా, చేసినంత కాలం చేశారు కదా, ఇక మీరు రెస్ట్ తీసుకోండి. మీరలా మా కంటెదురుగా కూర్చొని ఆర్డర్ చేయండి, మాకదే చాలు అని అన్నారు కోరస్గా కోడళ్ళిద్దరూ. అమ్మా, నువ్వు వెళ్ళిపోయాక ఈ ఇంటి పద్ధతే మారిపోయింది. అందరికన్నా ముందు లేచేది నేను కాబట్టి కాఫీ సెక్షన్ నాది, మిగిలిన పనంతా వదినలది. వదినలకు డైరెక్షన్ ఏమిటో తెలుసా? ఇదిగో ఇది అని అంది తన చేతిలోని మాలతి చందు వంట పుస్తకం చూపిస్తూ. ఆనందం దుఃఖం పొంగుకొని వచ్చింది. ఆవిడ భర్తతో అదే మాట చెబితే, చూశావా జానకి, నువ్వు నీ బాధ్యత అని అనుకున్న రోజు అది వాళ్ళ పట్ల బద్ధకంగా మారింది. నువ్వు లేని మరు క్షణం ఎవరి బాధ్యత వాళ్ళు తెలుసుకున్నారు. పిల్లల పట్ల పిచ్చి ప్రేమతో వాళ్ళకి చేస్తున్నామని తృప్తి పడ్డావే కానీ వాళ్ళని బాధ్యతల నుంచి విస్మరింప చేస్తున్నావని నువ్వు గుర్తించలేకపోయావు. వయసొచ్చిన పిల్లలకు బద్ధకం శత్రువైతే బాధ్యతన్నది మిత్రువని నీకు తెలియపరచటానికే కావాలని ఈ ట్రాన్స్ఫర్ చేయించుకుని నిన్ను ఇంటికి దూరం చేసి మన పిల్లలకు బాధ్యతలు అప్పగించాను. ఇక వాళ్ళు పొరపాటున కూడా ఆ బాధ్యతను తిరిగి నీకు అప్పగించరు తెలుసా అన్న భర్త మాటలకు ఆనందంతో కన్నీళ్ళొచ్చాయి జానకమ్మకు.
అమ్మ నాకేమీ నేర్పలేదని కూతురు, మా అత్తగారు మమ్మల్ని ఇలా తయారు చేశారని కోడళ్ళనే నిందల నుండి కాపాడి వాళ్ళ బాధ్యతలు వాళ్ళు గుర్తించేలా చేసిన భర్తను మనసులో పదే పదే పొగుడుతూ కళ్ళతోనే కృతజ్ఞతలు తెలియజేసింది జానకమ్మ. కథ పేరు బాధ్యత. రచించిన వారు మాడుగుల కృష్ణకుమారి గారు.
హాయ్ అండి, ఈ కథ మీకు నచ్చిందండి? అయితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోవద్దు. రేపు మరలా సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాయ్.